అతి భయంకరమైన ఎండలతో ఉడికిపోతున్న రాష్ట్రం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మండుతున్న ఎండలు, మరో 3 రోజులు కొనసాగుతున్న ప్రతాపం, బయటకు వెళ్తే డేంజరే. తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత కొనసాగుతూ ఉంది. పగలు రాత్రి తేడా లేకుండా ఒక్కపోత వాతావరణం కొనసాగుతుంది. 5 రాష్ట్రాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల పైనే నమోదవుతున్నాయి. రానున్న 3 రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింతగా పెరుగుతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. వడగాల్పులు అంతకన్నా పెరుగుతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చారన్నమాట. మనకి ఏపీలో మనం చూసుకున్నట్లయితే దాదాపు 16 జిల్లాల్లో 43 డిగ్రీల కన్నా ఎక్కువగా అయితే ఉష్ణోగ్రత నమోదైంది. మనకి దాదాపు 102 మండలాల్లో వడగాల్పులు అయితే వీచాయి. మరో 2 మండలాల్లో తీవ్ర వడగాల్పులు కూడా వీచినాయి అనమాట. రానున్న 3 రోజుల్లో రాయలసీమ, కోస్తాంధ్ర ఉష్ణోగ్రతలు అత్యధికంగా పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలోని పలు జిల్లాల్లో వడగాల్పులు అయితే వీస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాబోయే 3 రోజుల్లో రామగుండం, భద్రాచలం పరిధిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, వృద్ధులు, గర్భిణీలు అప్రమత్తంగా ఉండాలని, ఇక రేపు తెలంగాణలో పలు చోట్ల తేలికపాటి వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా అతి భయంకరమైన ఒక్కపోతలు అయితే వస్తున్నాయన్నమాట రాష్ట్రంలోనే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.